హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం is జగన్నాథపురంలో కొలువై ఉన్న స్వయంభూ శ్రీ కనకవల్లి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మహిమ గురించి చాలామందికి తెలియదు. కోరిన కోరికలు తీరుస్తూ భక్తులకు దర్శనమిస్తున్న స్వామివారి ఆలయ విశిష్టత గురించి తెలుసుకోవాలనుంటే మన ఛానల్లో ఫుల్ వీడియో పోస్ట్ చేశాము. చూడని వారు ఎవరైనా ఉంటే వీడియో కింద లింక్ ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో ఏంటంటే శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి హైదరాబాద్ వాస్తవ్యులైన కొచ్చర్లకోట సత్యవెంకట లక్ష్మీ నరసింహ శర్మ గారు సుమారు 6 లక్షల విలువ గల శేషవాహనము మరియు గరుడ వాహనము సమర్పించారు. ఇంగోండి, ఇక్కడ గుమ్మడికాయ మీద హారతి ఇస్తున్నారు కదా, ఆయనే కొచ్చర్లకోట సత్యవెంకట లక్ష్మీ నరసింహ శర్మ గారు. అందు నిమిత్తం ఉదయం గణపతి పూజ, వాస్తు మండపారాధన, వాస్తు హోమం, పూర్ణాహుతి పూజలు ఇంకా కొన్ని జరిపారంట. తర్వాత ఉదయం 11 గంటలకు స్వామి అమ్మవార్లను శేషవాహనం మీద శోభాయానంగా కోవెల చుట్టూ ఉత్సవం నిర్వహించారు. అలాగే సాయంత్రం 6 గంటలకు గరుడ వాహనం మీద స్వామి అమ్మవార్లను కోవెల ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొచ్చర్లకోట సత్యవెంకట లక్ష్మీ నరసింహ శర్మ గారు, అలాగే ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ కార్యనిర్వహణాధికారి వారు పసుపులేటి వెంకట సత్యనారాయణమూర్తి గారు తదితర ముఖ్య అతిథులు అలాగే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియోలు తక్కువ ఉన్నాయి, అందుకనే ఫొటోస్ పెట్టాను అనమాట. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇంకా వీడియో హోమం అలాగే కోవెల ఉత్సవం గురించి ఉంటుందన్నమాట, చూసేయండి అది కూడా.